మంచిర్యాల జిల్లా కేంద్రంలో పలు కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పాల్గొన్నారు. మంచిర్యాల పట్టణంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో కీర్తిశేషులు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిఎస్ఆర్ కరాటే ఛాంపియన్షిప్ కప్ పోటీలను ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళల కరాటే కోచ్ మాస్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ కరాటే కప్ పోటీలను నిర్వహించేందుకు రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనుమతించడం సంతోషకరమని అన్నారు. మహిళలకు స్వీయ రక్షణకు, శారీరక దృఢత్వాన్ని కలిగించేందుకు ఈ కరాటే శిక్షణ ఎంతో అవసరమని అన్నారు. బాలికల తల్లిదండ్రులు కూడా నేర్పించడానికి ముందుకు రావాలని ఆమె కోరారు. ఈ మెగా ఈవెంట్ను మోకేనపల్లి నరేష్, శ్రీమతి నాగలక్ష్మి సరేష్, ఎంఎస్వి హర్షిత్ నిర్వహించారు. ఈనాటి పిఎస్ఆర్ కరాటే కప్ ఛాంపియన్షిప్ పోటీలలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్, కర్ణాటక తదితర రాష్ట్రాల నుంచి పదిహేను వందల మంది క్రీడాకారులు హాజరై అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ స్థాయి కరాటే అధ్యక్షులు ఇప్ప శ్రీనివాస్, జాతీయ సంయుక్త కార్యదర్శి వి నరేందర్, సాయి కుమార్, రాజిరెడ్డి, పాపయ్య, మోహన్, జుల్ఫేకర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
The under fourteen to whatever tournament is conducted here. Thank you very much. Giving you this opportunity to be part of this tournament. I think every young also. Next year also we will like to participate in this event. Thank you very much. One and all, and for organizing very inconvenience last during this tournament. Please be part of it. Thank you one and all.
తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా వాళ్ళు, సౌత్ జోన్ వాళ్ళు రాష్ట్రాలు కూడా రావడం జరిగింది. ఇంత పెద్ద మెగా ఈవెంట్ మన మా కరాటే అసోసియేషన్ స్టేట్ వారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. మరియు దీనికి డిస్ట్రిక్ట్ బాడీ కూడా సహకరించడం సహకరించడం కూడా జరిగింది. అందరూ కూడా ఎంతో మంది ప్లేయర్స్ మెడల్స్తో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన కొక్కిరాల ప్రేమ్ ప్రేమ్ సాగర్ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కప్ని నిర్వహించడం జరిగింది. సార్ గారికి కృతజ్ఞతలు.
ఈరోజు మంచిర్యాల జిల్లాలో స్థానిక ఎమ్మెల్యే గారి తండ్రి గారైన కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో P S R karate cup I K F I national tournament Mancherial Padmanayaka function హాల్లో నిర్వహించడం జరిగింది. దీనికి స్థానిక స్థానిక స్టేట్స్ మహారాష్ట్ర కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్, మళ్ళీ తమిళనాడు నుండి కొన్ని టీమ్స్ వచ్చాయి. ఓవరాల్గా ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి మా ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో ఈ ఈవెంట్ నిర్వహించడం జరిగింది. దీనికి స్థానిక టిఎస్కేఐడి ప్రెసిడెంట్ శ్రీనివాస్ సార్ గారు, ప్రెసిడెంట్ సాయన్న గారు, సెక్రటరీ ఆ, నరేందర్ సార్ గారు, మంచిర్యాల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చైర్మన్ భూమయ్య సార్ మరియు మోహన్ ప్రెసిడెంట్, సెక్రటరీ హరికృష్ణ, ట్రెజరర్ సంతోష్ గారు, వీళ్ళందరి సహాయ సహకారంతో ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. దీనికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.